నమస్తే అమ్మా, మీ పేరేంటి? మీరు ఎప్పటి నుంచి ఆటో వేస్తున్నారు? ఎప్పటి రోజుకి ఎంత సంపాదిస్తారు?
నా పేరండి లక్ష్మి. ఒక గత ఏడు సంవత్సరాల నుంచి డ్రైవింగ్ చేస్తున్నాను. నేను అంటే ఈ ఫీల్డ్లోకి రావడానికి గల కారణం, నేను ఒక జీవనాధారం అని చెప్పేసి ఒక ఆటో తీసుకొని రెంట్కి ఇచ్చాను. దానివల్ల నేను చాలా కొంచెం అప్పులు అయిపోయాను. తర్వాత నేనే నేర్చుకొని ట్రైనింగ్ చేస్తున్నాను. తర్వాత ఈ ఒక ఫ్రీ బస్సులు వేసిన తర్వాత చాలా మాకు బాడిగలు ఉండవు అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను. చాలా మాకు ఇబ్బందిగా ఉంటుంది అనుకున్నాను. కానీ మరి గవర్నీలైన చంద్రబాబు నాయుడుకి చాలా ధన్యవాదాలు. మరి గత ప్రభుత్వంలో చేసినట్లుగానే పదివేలు చేసిన ఇచ్చారు. తర్వాత ఇప్పుడైతే మాత్రం మరి ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు చేశారు. మరి ఇవైతే మాకు ఇన్సూరెన్స్కి కానీ ఆటో ఒక రిపేర్లకు కానీ చాలా ఉపయోగపడతాయి. మరి చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలండి. మరి చాలా మంచి
గతంలో చూసుకుంటే ఆటో మెయింటెనెన్స్కి రోడ్లు బాగోక రిపేర్లు ఎక్కువ వచ్చాయని చెప్పేసి మనం చంద చాలా సందర్భాలు చూసాము. ఇప్పుడు వచ్చే రోడ్లు రోడ్లు ఎలా ఉన్నాయి? ఇప్పుడు మీ ఆటో మెయింటెనెన్స్ ఖర్చు ఎలా తగ్గింది?
ఇప్పుడు ఆటో మెయింటెనెన్స్ చాలా వరకు తగ్గింది. అప్పుడైతే బాగా రిపేర్లు వచ్చాయి. అప్పుడు అసలు రోడ్లు సరి ఉండేవి కావు. ఆ ప్రభుత్వంలో రోడ్లు అసలు బాగోలేవు. అసలు చాలా ఇబ్బందిగా ఉండేది. ఆటోలు చాలా రిపేర్లు వచ్చాయి. మేము కూడా చాలా అలసిపోయే వాళ్ళం. ఎక్కడ చూసినా గుంటలు, అసలు అసలు రోడ్లు అస్సలు బాగుండేవి కావు. చాలా ఇబ్బంది పడిపోయాం. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాయి రోడ్లు మాత్రం. ఈ ప్రభుత్వంలో బాగున్నాయి, చాలా బాగుంది.
చివరిగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకున్నారు?
చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. చాలా బాగుంది ఈ ప్రభుత్వంలో, రోడ్లు బాగున్నాయి. మరి మాకైతే ఇబ్బంది లేకుండా చక్కగా ఈ యొక్క పదిహేను వేలు అనే ఒక పథకం మాకు ఏర్పాటు చేశారు. అందుని బట్టి చాలా సంతోషం. చాలా
మీకు ఆటో లైసెన్స్ ఉందా? మీరు ఏ ఏరియాలో తిరుగుతూ ఉంటారు? రోజుకి ఎంత సంపాదిస్తారు?
నేను రోజుకు ఒక నాలుగు వందలు మినిమం ఒక ఐదు వందలు సంపాదించుతాము. ఇంకా తర్వాత పేరేచర్ల, గుజ్జనగుండ్ల, మధ్యలో పలకలూరు ఉండిద్ది. ఇంకా ఎక్కువ సర్వీస్ అటే తిరుగుతూ ఉంటాను. తర్వాత ఇంకెక్కడైనా డ్రైవింగ్ చేస్తాను. కాకపోతే ఎక్కువ నేను సర్వీసు పే పేరేచర్ల, గుజ్జనగుండ్ల తిరుగుతూ ఉంటాను.
మీకు డ్రైవింగ్ చేసేటప్పుడు ఎలాంటి అన్న ఇబ్బందులు ఏమైనా ఎదురైనాయా? అంటే మహిళగా ఫస్ట్ టైము మేము చూస్తున్నాం గుంటూరులో ఆటో అంటే మహిళలు అంటే చాలా తక్కువ మంది ఉంటారు ఆటో తోలే వాళ్ళు. మరి మీకు ఎలాంటి ఏమన్నా సిచ్యువేషన్లు ఎదురైనాయా?
ఏ సిచ్యువేషన్ లేవండి, ఏమి ఇబ్బందులు లేవు, ఏమీ ఇబ్బందులు ఏమి లేవు, బాగానే ఉన్నాయి.
ప్రయాణికులు మీతో ఎలా ఉంటారు?
చాలా బాగుంటారు, చాలా బాగానే మాట్లాడతారు. ప్రయాణికుల వల్ల మాకే ఇబ్బంది లేదు, నా మా వల్ల వాళ్ళకేం ఇబ్బంది ఉండదు. చాలా బాగుంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.